Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అనేవి 10th class real నెంబర్స్లో MCQ very short answers క్వశ్చన్స్లో భాగంగా మనము చెప్పడం జరుగుతుంది. ఇవే కాకుండా మనం 10th class text book oriented classes కూడా మన యూట్యూబ్ ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. వాటి యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు మీ యొక్క వీడియోని పొందవచ్చు. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే 7 power 3 by 5 power 4 is a non terminating repeating decimal, true or false? ఇది నాన్ టెర్మినేటింగ్ డెసిమల్ అంటున్నాడు. ఇది నాన్ టెర్మినేటింగ్ రిపీటింగ్ డెసిమల్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసినట్టయితే మనకి ఇక్కడ చూడండి 7 power 3 by 5 power 4 అని అన్నాడు. అంటే 5 పవర్ 4 ఉందంటే ఒక 2 పవర్ 4తో డినామినేటర్ని న్యూమరేటర్ని మల్టిప్లికేషన్ చేసినట్టయితే మనకి 7 క్యూబ్ అంటే ఇక్కడ చూడండి యాక్చువల్గా డినామినేటర్లో 2 power 4 into 5 power 4 ఉంది అంటే ఖచ్చితంగా ఇది ఏమవుతుంది, ఇది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. ఇది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది అనమాట. అంటే 2 power something into 5 power something అని డినామినేటర్లో ఉంది అంటే ఖచ్చితంగా అది టెర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. 7 క్యూబ్ అంటే 7 into 7 into 7, 7 7 49, 49ని 7తో మల్టిప్లై చేస్తే ఇక్కడ 7 9 63, 6, 7 4 28, 28కి 4 6 కలిపితే 34, అంటే 343 into 2 power 4 అంటే 2 2 4, 2 into 2 into 2 into 2, 2 into 2 into 2 into 2, 2 2 4, 2 2 4, 4 4 16 by ఈ 2 into 5 whole power 4 అనమాట. That equal to ఇక్కడ 16తో మల్టిప్లై చేసినట్టయితే 16 3 48, 4, 16 4 64, 4 plus 64 plus 4 68, 6, 16 3 48, 48 plus 6 54 by 2 5 10, 10 power 4 అంటే అర్థం ఏంటి, ఒకటి పక్కన 4 జీరోస్ అనమాట. అంటే ఒకటి పక్కన డినామినేటర్లో ఒకటి పక్కన 4 జీరోస్ ఉన్నాయంటే 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ పెట్టాలి, అంటే 0.5488. అంటే ఇది మనము ఈ డెసిమల్ అనేది ఎండ్ అయ్యింది, ఎండ్ అయ్యింది అంటే టెర్మినేటింగ్ డెసిమల్ అనమాట. ఎండ్ కాలేదు అంటే నాన్ టెర్మినేటింగ్ డెసిమల్ అనమాట. అంటే 0 పాయింట్ అంటే మన ఆన్సర్ ఏమవుతుంది, ఈ 7 power 3 by 5 by 5 power 4 is non terminating repeating decimal అని అన్నాడు. అంటే మనకి ఇది టెర్మినేటింగ్ డెసిమల్ అనేసి వచ్చింది కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది, ఫాల్స్ అవుతుంది అనమాట.